హాయ్, నిన్న సండే ఖాళీ ఉన్నాను, ఏం తోయటం లేదు, ఏదో ఒకటి చేయాలనిపించింది. ఏం చేద్దామా అనుకుంటుండగా వంట ఎందుకు చేయకూడదు అనిపించింది. వంట అనేసరికి నాకు ఒక్కసారి చిన్నప్పటి రుచులు గుర్తుకొచ్చాయి. అమ్మ చిన్న చిన్న చేపలతోటి చింతకాయలు తుక్కుతోటి దగ్గరగా దాన్ని ఫ్రై చేసి అమ్మ చేసి పెట్టేది, చాలా రుచిగా ఉండేది. అలాగే అమ్మ మాకింత చేసి పెట్టేది కదా, సరదాగా అమ్మకి ఈ కూర నేను చేసి పెడితే ఎలా ఉంటుంది అనిపించింది. అది తిడుతుందో బ్రహ్మాండంగా ఉందని అంటుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చింతకాయలు కావాలి, కానీ చింతకాయలకి ఇది అన్సీజన్. అయితే మేమేం చేసామంటే సీజన్లో ఉన్నప్పుడు ఆ చింతకాయల్ని తీసుకుని దాన్ని ఫ్రీజర్లో పెట్టాము. కాబట్టి సంవత్సరం పొడుగుతా ఎప్పుడు కావాల్సి వచ్చినా సరే ఇంట్లో వాళ్ళు వాడుతూ ఉంటారు. కాబట్టి ఆ చింతకాయలు కొన్ని తెప్పించారు. ఇదిగో దీన్ని మనం కొంచెం రోట్లో వేసి దంచి ఇలా గుజ్జును తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఈ సైజు కట్టె పరిగెలు అంటే చిన్న చేపలు, కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు కూడా చెప్పాలా, ఉప్పు లేకుండా తినగలమా, కొంచెం జీలకర్ర. దాదాపు పన్నెండు చేపలకి ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక పచ్చిమిరపకాయ సరిపోతుంది. తర్వాత కొంచెం నూనె. సో ఇవి ఇంగ్రీడియంట్స్. అంటే వెరీ సింపుల్, అంటే ఎలాంటి ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళైనా సరే చేసుకోదగినటువంటి వంటకం ఇది. Okay, so let's start. ఉల్లిపాయ దీన్ని ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు కూడా దీని లోపల వేసేసుకుని కలిపేసుకోవాలి. అయితే సమంగా పట్టేలాగా కొంచెం చూసుకుందాం. దీనిలోనే రెండు స్పూన్ల ఆయిల్, ఆ తర్వాత కొంచెం ఉప్పు ఇప్పుడే చల్లేద్దాం, కొంచెం కారం ఒక స్పూన్ వేసిన బాగానే ఉంటుంది. పసుపు, ఇవి అడుగంటి పోకుండా కొంచెం నూనె పలచగా వేద్దాం. అట్లా జస్ట్ అడుగున మాడేలాగా కూడా చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. సో చాలా మంది ఆ మాడు ఇష్టపడతారు, అందులో కొంచెం మాడినట్లుగా మనం కాల్చినా సరే బాగుంటుంది. ఒక్కసారి తిరిగేసిన తర్వాత ఇంకా అంతే, మళ్ళీ దీన్ని ఇంకా తిరిగేయకూడదు అన్నమాట.
కొంచెం మీకు డ్రైగా ఉంది అనిపిస్తే కనుక కొంచెం ఈ ఆయిల్ని అలా స్ప్రే చేస్తే కూడా మనకు అతుక్కోకుండా బాగుంటుంది. జీలకర్ర వేసుకుంటారు, కొంచెం పంటి కింద పడితే బాగుంటుందని పై పైన చల్లుతారు. కానీ ఎందుకు అమ్మకి జీలకర్ర ఇష్టం లేదు కాబట్టి, ఇది అమ్మ కోసం ఉంటున్నాం కాబట్టి ఇది క్యాన్సిల్.
చింతకాయ తుక్కుతో కట్టె చేపల ఫ్రై రెడీ.
టెన్షన్ ఉంది, ఏమంటుంది? హిట్ అంటదా, ఫ్లాప్ అంటదా, పట్టు అంటదా, వావ్ అంటదా? చూద్దాం. నువ్వు తిను, నువ్వు తినలేదు ఫస్ట్, నువ్వు తిను, తిని చెప్పు నాకు. చాలా బాగుంది.